తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఢిల్లీ పెత్తనాన్ని తీసుకొచ్చిందని కేటీఆర్ ఆరోపించారు. రాష్ట్రం కోసం పోరాడి స్వయం ప్రతిపత్తి సాధించుకుంటే ఇప్పుడు ప్రతి చిన్న విషయానికి ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తున్నారని ఆయన అన్నారు. తెలంగాణ సీఎం యాభై ఒక్కసార్లు ఢిల్లీకి వెళ్లారని, ఇది రాష్ట్రం స్వతంత్రత కోల్పోవడానికి సంకేతమని కేటీఆర్ పేర్కొన్నారు. ఈ విధంగా ఢిల్లీ నాయకుల చేతిలో తెలంగాణ జుట్టు చిక్కిందని, రాష్ట్రం తన స్వాతంత్రం స్వేచ్ఛను కోల్పోతుందని ఆయన ఆవేదన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేశారు.
దానికి పరాయి వాళ్ళ పాలన పోయింది, ఢిల్లీ కిరాయి పాలన మొదలైంది అనే విధంగా ఢిల్లీ ఢిల్లీ పార్టీల పెత్తనం మళ్ళీ ఒక్కసారి తెలంగాణ మీద నడుస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి యాభై ఒక్కసార్లు ఇప్పటికి ఢిల్లీ పోయి వచ్చారు కేవలం ఇరవై నెలల్లో. అట్లాగే ప్రతి చిన్న పనికి కూడా ఢిల్లీ వైపే చూడాల్సిన పరిస్థితి. మళ్ళొక్కసారి ఢిల్లీ చేతుల్లో జుట్టు చిక్కిన తర్వాత తెలంగాణ తిరిగి ఒక్కసారి పరాయి వారి బానిసత్వంలోకి పోయి మళ్ళీ తిరిగి తన స్వాతంత్రాన్ని, తన స్వేచ్ఛను కోల్పోతున్న పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది. సంక్షేమంలో వెనుకబడ్డది, వ్యవసాయంలో వెనుకబడ్డది, IT పరిశ్రమలు తరలిపోతున్నాయి వేరే రాష్ట్రాలకి. దానికి రెండు ఢిల్లీ పార్టీలు కూడా కారణం, ఒక కాంగ్రెసే కాదు, ఖచ్చితంగా బీజేపీ కూడా దానికి కారణం అని చెప్పక తప్పదు. అందుకే నేను తెలంగాణ ప్రజలకు చేసే విజ్ఞప్తి ఒకటే, పెద్దలు జయశంకర్ గారు ఒకసారి కాదు కొన్ని వేల సార్లు చెప్పారు, స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు ఏనాటికైనా శ్రీరామ రక్ష. సాధించుకున్న స్వాతంత్రాన్ని కాపాడుకోవాలి, ఆ స్వతంత్రంగా బతికే తెలంగాణలో ఆత్మగౌరవంతో బతకాలి, ఆత్మగౌరవంతోనే కాదు పేదలు ఆర్థిక స్వావలంబన సాధించాలి అంటే ఖచ్చితంగా స్వీయ రాజకీయ అస్తిత్వ శక్తి అయిన బీఆర్ఎస్, దాని నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వమే మన రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనే మాటను మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ మళ్ళీ ఒకసారి తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా మా సహచర భారతీయులందరికీ, సోదరులకి, సోదరీమణులందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా వారందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనను విడదీసే అంశాలు వందలున్నాయి, కులాలు మతాల పేరిట వందలున్నాయి, కానీ కల్పించే కలిపి ఉంచే ఒకే ఒక్క అంశం భారతీయత. అది కోల్పోకుండా అందరం కూడా సహచరులుగా, సోదరులుగా, సోదరభావంతో ముందుకు పోదామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై హింద్.